జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల వ్యవసాయ శాఖలో నకిలీ ధ్రువపత్రాలు పొంది ఏఈఓ ఉద్యోగం నిర్వహిస్తున్న వ్యక్తితో పాటు నకిలీ సర్టిఫికేట్ పొందిన మరో వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. రెండు వేల పదిహేడు సంవత్సరంలో మల్దకల్ మండలంలో విధులు నిర్వహిస్తున్నటువంటి నరేష్ కుమార్ నకిలీ ధ్రువపత్రాలతో ఉద్యోగం పొందినట్లు వ్యవసాయ అసిస్టెంట్ డైరెక్టర్ ఫిర్యాదు చేశారు. ఈ కేసులో తీగ లాగితే డొంక కదిలినట్లు ఒక్కొక్కరు నకిలీ ధ్రువపత్రాలు పొందిన నిందితులు వెలుగులోకి వచ్చారు. అదే కోవలో పెరుమాల నాగరాజు అనే వ్యక్తి నకిలీ ధ్రువపత్రాలు పొంది ఉద్యోగం ప్రయత్నం చేసినట్లు పోలీసులు తెలిపారు. బాలకృష్ణ అనే వ్యక్తి మధ్యవర్తిగా ఉంటూ నకిలీ ధ్రువపత్రాలు నిందితులకు సమకూర్చినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. విషయం బయటపడడంతో బాలకృష్ణ పరారీలో ఉన్నాడని పోలీసులు తెలిపారు. ఒక్కొక్క ధ్రువపత్రానికి తొంభై వేల నుంచి లక్ష ఇరవై వేలు పెట్టి నిందితులు కొనుగోలు చేసినట్లు డీఎస్పీ మొగులయ్య వెల్లడించారు. ఏఈఓ నరేష్ కుమార్, నాగరాజులను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అసలు నిందితులను త్వరలోనే పట్టుకుంటామని పోలీసులు వెల్లడించారు.
ఒక ఫేక్ సర్టిఫికేట్స్తో జాబ్ సంపాదించుకొని జాబ్ చేస్తున్నాడు ఏఈఓ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో నరేష్ అనే అతని మీద, కాట్రావత్ నరేష్ అనే అతని మీద అసిస్టెంట్ డైరెక్టర్ గారు కంప్లైంట్ ఇస్తే అందులో భాగంగా ఆ కేసులో ఇన్వెస్టిగేషన్లో భాగంగా కాట్రావత్ నరేష్ అండ్ పెరుమల్ల నాగరాజు అని వీళ్ళిద్దరిని అచ్చంపేటలో అరెస్ట్ చేసి తీసుకొచ్చినాము. ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే యూపీ నుంచి ఒకటి ఫరీదాబాద్ యూని గాజీపూర్ యూనివర్సిటీ ఒకటి, దాని పక్కనే హండీ యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీ నుంచి డిప్లొమా ఇన్ అగ్రికల్చర్ డిప్లొమా సర్టిఫికేట్ను ఫేక్, అంటే వీళ్ళు ఏది ఎలాంటి అక్కడ చదవకుండానే ఒక ఫేక్ సర్టిఫికేట్ను కొనుగోలు చేసి దాన్ని బేస్ చేసుకొని ఈ ఏఈఓ ఉద్యోగం పొందినట్టు ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు వాళ్ళు కన్ఫెస్ చేసిర్రు.